హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బీరకాయ పైన పొట్టుతో ఒక మంచి రెసిపీని చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బీరకాయలతో కూర చేసుకున్నప్పుడు పైన పొట్టును తీసేసి పడేస్తూ ఉంటాం కదా. కొన్ని బీరకాయలు చాలా లేతగా ఉంటాయి, పైన పొట్టు అయితే నిగనిగలాడుతూ చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాంటి బీరకాయ పొట్టుని పడేయకుండా ఇక్కడ నేను చూపించే రెసిపీ చేసుకున్నారంటే, రెసిపీ అంటే ఏదో కాదండి, బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యితో తింటే అదిరిపోతుందన్నమాట. అందులోనూ బీరకాయ పొట్టులో ఫైబరు, పీచు పదార్థం ఎక్కువ ఉంటాయన్నమాట. డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా లేత బీరకాయలు తెచ్చుకొని కూరలు చేసుకున్నప్పుడు ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద బాండ్లి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో బీరకాయల పైన పొట్టును తీసి పచ్చడి చేస్తున్నాను. ఈ బీరకాయ పొట్టులోకి నేనైతే పది నుంచి పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. కరెక్ట్గా కారం అయితే సరిపోయింది. మీరు తీసుకునే ఎండుమిర్చి ఘాటును బట్టి ఎన్ని తీసుకోవాలో తీసుకోండి. ఎండుమిర్చిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, కావాలంటే ఐదారు మెంతులను కూడా వేసేసి ఎండుమిర్చి మాడకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటే చల్లారుతాయి. ఇప్పుడు అదే బాండ్లీలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్న బీరకాయ పొట్టు మొత్తాన్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా బీరకాయ పొట్టు మొత్తాన్ని బాండ్లీలోకి తీసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గంటితోటి కలుపుకుంటూ వేయించుకుంటే ఫైవ్ మినిట్స్ పడుతుందండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మాడిపోతుందన్నమాట. బీరకాయ పొట్టు వేగింది అని తెలుసుకోవడానికి సాఫ్ట్గా అవుతుందన్నమాట. అప్పుడు వేగిపోయినట్లు అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చట్లోకి ముందుగా మీడియం సైజ్ అంతా నిమ్మకాయని నానబెట్టుకుని ఆ నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత సాల్టు, చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొన్ని పోసుకొని బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా చింతపండుని ముందుగానే మిక్సీ పట్టినట్లయితే మనం పచ్చడి పూర్తిగా మిక్సీ పట్టే లోపల చింతపండు బాగా మెదిగిపోతుందన్నమాట. చింతపండుని మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని నాలుగైదు తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా వేసుకొని బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టేస్తే పచ్చడి పూర్తయ్యే లోపల పేస్ట్లా అయిపోతుందన్నమాట. మీరు కావాలి అంటే ఈ పచ్చడిని రోట్లో అయినా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. ఇప్పుడు వేయించుకున్న బీరకాయ పొట్టు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఈ పచ్చడి అచ్చం రోట్లో చేసినట్లే వస్తుందండి. మరీ మెత్తగా ఉండకూడదు అనమాట పేస్ట్ లాగా, అప్పుడు టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత బరకగా మనం మిక్సీ పట్టుకున్నట్లయితే రోట్లో చేసినట్లే ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ పచ్చట్లోకి ఆనియన్ కానీ టొమాటో కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఎలా చూపించానో అలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఏదైనా ఒక గిన్నెలోకి తీసేసుకొని పచ్చడిలోకి పోపును పెట్టి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. దానికోసం స్టవ్ మీద అదే బాండిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసి పోపును వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులను కూడా వేసి పోపు వేగిన తర్వాత కొంచెం ఇంగు పౌడర్ని స్ప్రే చేసుకుంటే పచ్చడికి మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న బీరకాయ పొట్టు పచ్చడి మొత్తాన్ని పోపులోకి వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యితో కలుపుకొని తినండి, ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వీడియో చూశారు కదండి, మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.